బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం గర్భిణీలను చూస్తే పాముకు కళ్ళు కనిపించవట. అంతేకాదు, గర్భిణీలను పాము అస్సలు కాటేదట. అందుకు గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. హిందూ మతంలో అనేక సంప్రదాయాలు, కట్టుబాట్లు, ఆచారాలు ఉన్నాయి. అందుకే ఇప్పటికీ సనాతన ధర్మంలోని కొన్ని విషయాలను ప్రతి ఒక్కరూ విశ్వసిస్తారు. కొందరైతే ఇలాంటి నమ్మకాలు పౌరాణిక కథలను కూడా ముడిపెడతారు. అలాంటి నమ్మకాలలో ఒక విచిత్రమైన కథ గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. దీని ప్రకారం పాములు గర్భిణీలను కాటువేయవని చెబుతారు. గర్భిణీ స్త్రీలను చూసిన తర్వాత పాములకు కళ్ళు కూడా కనిపించవట. అంతేకాదు, మహిళలు గర్భంతో ఉన్నప్పుడు పాములు కనీసం అటువైపు కూడా రావట. దీనివల్ల మీకు ఆశ్చర్యం కలగొచ్చు. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది? దీని వెనుక ఉన్న కారణాలేంటో మనం బ్రహ్మ వైవర్త పురాణం ద్వారా తెలుసుకోవచ్చు. ప్రకృతి పాములకు కొన్ని ప్రత్యేక ఇంద్రియాలను గుర్తించే శక్తినిచ్చింది. దానివల్ల అవి మహిళలు గర్భవతిగా ఉన్నారో లేదో సులభంగా గుర్తించగలవు. గర్భం దాల్చిన తర్వాత స్త్రీల శరీరంలో కొన్ని ప్రత్యేక అంశాలు ఏర్పడతాయి. అలాంటి వాటిని పాములు సులభంగా గుర్తించగలవు. అందుకే గర్భిణీ స్త్రీని గుర్తించిన తర్వాత పాములు వారిని పొరపాటున కూడా కాటేయవు. ఇది వినడానికి కొంత వింతగా ఉన్నా వాస్తవమనే చాలామంది అంటున్నారు. అందుకు గల పూర్తి వివరాలను బ్రహ్మ వైవర్త పురాణంలో తెలుసుకుందాం. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఒకప్పుడు గర్భిణీ స్త్రీ ఈశ్వరుని ఆలయంలో కూర్చొని శివుని గురించి తపస్సు చేస్తుంది. ఆ సమయంలో తను తపస్సులో మునిగిపోయి ఉంటుంది. అప్పుడు రెండు పాములు గుడిలోకి వచ్చి గర్భిణీని ఇబ్బంది పెట్టాయి. దీంతో ఆ మహిళ దృష్టి మరలింది. తన తపస్సుకు భంగం కలిగించినందున ఆ గర్భిణీలో పెరుగుతున్న బిడ్డ ఇక నుంచి గర్భిణీ స్త్రీల దగ్గరకు వెళ్లే పాము అంధుడిగా మారుతుందని నాగవంశం మొత్తానికి శాపం విధించింది. అప్పటి నుంచి గర్భిణీ స్త్రీలను చూసిన తర్వాత పాములు అంధులుగా మారిపోతాయట. అంతేకాదు, గర్భిణీలను కాటేయవు అనే విషయం కూడా ప్రచారంలోకి వచ్చింది. గర్భిణీ స్త్రీలకు పాములు కనీసం కలలో కూడా కనిపించవట. ఈ కథనం ప్రకారం స్త్రీ గర్భం నుంచి పుట్టిన బిడ్డ తర్వాత శ్రీ గోగాజీదేవ్, శ్రీ తేజాజీదేవ్, జహర్వీరుదేవ్ అని పిలువబడింది. గర్భిణీ మహిళలకు పాములు కాటు వేయకపోవటానికి మత విశ్వాసాలే కాదు, శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. మహిళలు గర్భం దాల్చిన తర్వాత శరీరంలో కొన్ని మూలకాలు ఏర్పడి అనేక మార్పులు చోటు చేసుకుంటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందులో ముఖ్యమైన అంశం హార్మోన్ల స్రావం. అందుకే గర్భవతిగా ఉన్నప్పుడు మహిళల స్వభావాలు, ఆసక్తి, రంగు తదితర వాటిల్లో మార్పు వస్తుంది. బహుశా పాములకు ఈ హార్మోన్ మహిళ శరీరంలో మార్పు వచ్చిందని తన దగ్గరికి రాకుండానే దారిని మార్చుకొని ఉండొచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే దీని గురించి ఎక్కడా స్పష్టత లేదు. ఇవి కేవలం శాస్త్రీయ ఊహాగానాలే. గర్భిణీ స్త్రీలు పాములను ఎప్పటికీ చంపకూడదు. వీరే కాదు, ఎవ్వరూ పాములను చంపకూడదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం పాములను చంపడం మహాపాపంగా పరిగణిస్తారు.
గర్భిణీ స్త్రీలను పాములు ఎందుకు కాటేయవు అనే దానిపై ఇప్పటిదాకా ఎలాంటి పరిశోధన జరగలేదు. గర్భవతి సమయంలో పాములు దగ్గరకు రావటం వల్ల మీకు తెలుసో లేదా తెలియకో మీకు పుట్టబోయే బిడ్డకు హాని జరగచ్చు. గర్భవతిగా ఉన్న సమయంలో మీ చుట్టుపక్కల పాములు కనిపిస్తే జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీల వద్దకు పాములు వస్తే వాటికి కళ్ళు కనిపించవనే ప్రచారం ఎప్పటినుంచో ఉంది. ఈ కారణంగా చాలామంది హిందూ మహిళలు పాము నీడ తమపై పడకుండా జాగ్రత్తలు తీసుకుంటారు.